Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయతో సూపర్ టేస్టీగా కర్రీ చేసుకుందామండి. ఈ బెండకాయల్ని ముందుగా మనము కట్ చేసి బాగా శుభ్రంగా ఒక రెండు సార్లు ఈ బెండకాయల్ని కడిగేసేయండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు ఆనియన్స్, రెండు టమోటాలు, కొంచెం కరివేపాకు, ఒక కప్పు పెరుగు, అంతేనండి. ముందుగా బెండకాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుందాము. బాండీలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బెండకాయల్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి బెండకాయల్ని ఇలా ఫ్రై చేసినందువల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ త్వరగా కూడా పని అయిపోతుందండి. మనము వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే బాండీల్లో మనం కొంచెం ఆవాలు వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇవి బాగా చిటపటలాడినాక కొద్దిగా పచ్చెనపప్పు, మినప్పప్పు వేసుకుందామండి. ఇందులో పచ్చెనపప్పు, మినప్పప్పు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు మంచి కలర్ మారే వరకు ఫ్రై అవ్వాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ బెండకాయ కర్రీ. ఈ బెండకాయ కర్రీని ఎందులోనైనా వేసుకోవచ్చండి. చపాతీలో, రైస్లో వేడి వేడి అన్నం వేసుకొని ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వండి ఆనియన్స్ని. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయండి. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఈలోపు మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయ్యేలోపు ఒక రెండు టమోటాలని బాగా పేస్ట్ చేసి వేసుకుందామండి. మనకి గ్రేవీ అయితే బాగా చిక్కగా వస్తుందండి టమోటాలని మనం పేస్ట్ చేసి వేసుకున్నందువల్ల. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు రెండు టమోటాలని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆయిలు ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి.
అలాగే మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడిని వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పెరుగుని బాగా గుల్లలు లేకుండా బాగా గరిటెతో బాగా ఇలా కలుపుకోండి. మనకి కూరలో వేసినప్పుడు మనకి గుల్లలుగా లేకుండా ఉంటుంది. మీకు ఎంత వీలైతే అంతలా ఈ పెరుగుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ కర్రీలో వేసుకోవాలి. ఇలా వేసి ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకోండి. పెరుగు వేసిన తర్వాత ఇలా బాగా గరిటెతో కలుపుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అలా మూత పెట్టుకోండి. ఇప్పుడు మనకు గ్రేవీ ఇలా ఉడుకుతున్నప్పుడు ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటెతో మనము ఇలా బాగా తిప్పుకున్నట్లయితే ఇందులోకి ఉప్పు కారం పర్ఫెక్ట్గా పడుతుందండి. ఇలా గరిటెతో బాగా ముక్కలకంతా కారం ఉప్పు పట్టేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు మరొక రెండు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాసు వాటరు యాడ్ చేసుకోవచ్చండి. ఈ బెండకాయ కర్రీ అన్నంలోకి, రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుందండి ఇది ఈ కూర. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మొదటిసారి మీరు చేస్తున్న టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఇరగదీస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ బెండకాయ కర్రీ, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మరొక ఇరవై నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, బెండకాయ కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి.
ఓకేనండి, ఈ బెండకాయ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్.